తాజా లోకల్ వార్తలు వెంటనే మీ ఫోన్లో తెలుసుకోవాలా? ఇప్పుడే ప్లే స్టోర్ లో ఐబీ స్మార్ట్ న్యూస్ అని సెర్చ్ చేసి యాప్ ను డౌన్లోడ్ చేసుకోండి. డిస్క్రిప్షన్ లో లింక్ ఉంది. Download now.
Jaggayyapeta పట్టణంలోని శ్రీ చంద్రమౌళేశ్వర స్వామి పెద్ద శివాలయంలో కొత్త పాలకమండలి ప్రమాణ స్వీకార మహోత్సవం ఘనంగా జరిగింది. దేవస్థానం చైర్మన్ గా అన్నపూర్ణ సేవా సమితి వ్యవస్థాపకులు మహంకాళి జయప్రకాష్ గారు ప్రమాణ స్వీకారం చేశారు. అలాగే కొత్తగా నియమితులైన పాలక మండలి సభ్యులు కూడా ఈ వేడుకలో ప్రమాణం స్వీకరించారు. కార్యక్రమానికి జగ్గయ్యపేట శాసనసభ్యులు శ్రీ శ్రీ శ్రీరామ్ రాజగోపాల్ తాతయ్య గారు ముఖ్య అతిథిగా హాజరై కొత్త చైర్మన్ జయప్రకాష్ మరియు సభ్యులను అభినందించారు. దేవాలయ అభివృద్ధికి ప్రతి ఒక్కరి భాగస్వామ్యం అవసరమని ఎమ్మెల్యే తెలిపారు. ఆలయ ప్రాంగణంలో భక్తుల హర్షధ్వానాలతో కార్యక్రమం ఉత్సాహంగా సాగింది.
ధర్మమును యోగ్యముగాను, నమ్మకముగాను, శక్తి వంచన లేకుండా, న్యాయ దృష్టితోనూ, జ్ఞాన విధేయత విధేయుడుగాను, భయభీనంగా, రాగద్వేష రహితముగా పైన తెలిపిన సంస్థ యొక్క శ్రేయస్సు దృష్ట్యా నిర్వహించగలవాడనని మరియు ఆంధ్రప్రదేశ్ ధర్మాదాయ మరియు హిందూ దేవాదాయ సంస్థల చట్టము ముప్పై బై ఎనభై ఏడు నందు పొందుపరిచిన నియమాలను, అందుపై గల నిబంధనలను శిరసా వహించగలనని దైవ సాక్షిగా మనఃపూర్వకంగా ప్రమాణం చేయుచున్నాను.
అది మనసులో చదువు, అది మనసులో చదువు. పర్లేదు.